సూర్యాపేట డివిజనల్ తపాలా శాఖ ప్రమాద బీమా, పొదుపు పథకాలపై అవగాహన కల్పించేందుకు వినూత్న ప్రచార కార్యక్రమాన్ని చేపట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలకు ఈ పథకాల ప్రయోజనాలు తెలియజేసేందుకు ప్రత్యేక వాహనాలతో బస్టాండ్లు, పబ్లిక్ ప్లేస్లలో క్యాంపైన్ నిర్వహిస్తోంది. డెవలప్మెంట్ ఆఫీసర్ను నియమించి పోస్ట్మ్యాన్తో సమన్వయం చేసుకుంటూ నిరక్షరాస్యులకు కూడా అవగాహన కల్పిస్తున్నారు. సూర్యాపేట డివిజనల్ సూపరింటెండెంట్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ గతేడాది రాష్ట్రంలోనే అత్యధిక ప్రమాద బీమా పాలసీలు జారీ చేసిన ఘనత తమదేనని తెలిపారు. ఈ ఏడాది కూడా ఆ లక్ష్యంతో పనిచేస్తున్నట్లు వెల్లడించారు. సుకన్య సమృద్ధి యోజనతో పాటు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న తపాలా శాఖ పథకాలపై విస్తృత ప్రచారం చేస్తున్నామని దూరదర్శన్కు తెలిపారు. ఇక ప్రమాద బీమా ప్రీమియం, మెచ్యూరిటీ, పొదుపు సంబంధిత పథకాల వివరాలను గ్రామీణ ప్రజలకు సులభంగా అర్థమయ్యేలా చెబుతూ తపాలా శాఖ ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తోంది.
పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించి చాలా రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంట్లో 10 సంవత్సరాల లోపు వయసు ఉన్నటువంటి ఆడపిల్లల కోసం సుకన్య సమృద్ధి యోజన, అట్లాగే మహిళల కోసం మహిళా సమ్మాన్ యోజన, అట్లాగే ఇన్సూరెన్స్కి సంబంధించి 2 రకాల పాలసీలు ఉంటాయండి పోస్ట్ ఆఫీసుల్లో. ఒకటి లైఫ్ ఇన్సూరెన్స్, రెండోది యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ అండి. లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి ఈ ఆర్థిక సంవత్సరంలో మేము దాదాపు 2000 పాలసీలను సేకరించడం జరిగింది. అట్లాగే ఈ ప్రమాద బీమాకు సంబంధించి కోటి రూపాయల వరకు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఇవ్వడం కూడా జరిగింది.
మా సూర్యాపేట డివిజన్ లో PLI and RPLI అంటే postal life insurance and rural postal life insurance గురించి కారు ద్వారా కారుకు ప్రచార స్టిక్కర్లు అంటించుకొని ఒక మైక్ ఏర్పాటు చేసి ఆ మైక్ ద్వారా సూర్యాపేట డివిజన్ లో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో ప్రతిరోజు ఒక గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నాము. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు గ్రామీణ తపాలా జీవిత బీమా గురించి ప్రచారం చేస్తూ వాళ్ళకు మా యొక్క పాలసీ యొక్క వివరాలు తెలియజేస్తూ గ్రామీణ ప్రాంత ప్రజలందరూ వారు ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం.